అసలు మన ఇండియా ఎట్ట వెళ్ళిపోతుందండి అసలు? పురిటి బిడ్డ నుంచి పానమయ్యే ముసలామె వరకు వదులుతలేరు కామాంధులు. నా కొడుకులు రేప్ చేయడాలు, వాళ్ళని చంపడాలు, ఎట్టంటే మానభంగాలు చేయడాలు, అబ్బా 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 ఘోరాలు ఘోరాలు సృష్టిస్తా ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి కఠినమైన శిక్షలు వేస్తే తప్ప ఇంకొకరు చేయాలంటే భయపడాలి. ఖత్తరు, దుబాయ్, సౌదీ ఇలా దేశాల్లో చేస్తారు కదా, తల నరికేస్తారు రోడ్డు మీద. అలా తల నరికేయాలి. అప్పుడే మన ఇండియాలో కామాంధులు భయపడిపోతారు. లేకుంటే మాత్రం ఇంకా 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 చాలా ఘోరాలు చేయడానికి అయితే మాత్రం వెనుకాడరు. చిన్న పిల్లల్ని వదలలేరు. చూస్తే బాధేస్తాంది, చూస్తే బాధేస్తాంది. అసలు ఏడిపోతుంది మన ఇండియా? వీళ్ళందరి కారణం ఎవరు? ఎవరిని చూసి వీళ్ళు రెచ్చిపోతా ఉన్నారు అంటే శిక్షలు లేవు, ఏమైతుంది, బెయిల్ వస్తుంది, నెల కాదు రెండు నెలలకు బయటికి వస్తానే ధైర్యమే వీళ్ళందరికీ కాపాడుతా ఉంది అంతే. ఎవరు ఏం వెనక లేరు వీళ్ళ వెనకాల. అలాంటి వాళ్ళకి అసలు బెయిల్ ఇవ్వకూడదు. చేసినారు అని తెలిస్తే తప్పు, నడి రోడ్డు నరికేయాలి. ఈ పోక్సో యాక్ట్ గీక్సో యాక్ట్ ఎన్ని పనికిరావు. వాళ్ళని జైల్లో పెట్టి మేపడానికి, ఇరవై ఇరవై ఐదేళ్ళు వాళ్ళని జైల్లో పెట్టడానికి చంపేయాలి. చంపేస్తే తప్ప వేరేటోడు భయపడ్డు ఇలాంటి చేయాలి అంటే. దయచేసి కఠినమైన చర్యలు తీసుకోండి ఎప్పటికైనా. మించిపోయింది ఏం లేదు. ఇరవై ఇరవై ఐదేళ్ళు వాళ్ళని పుట్టు పెట్టి సాకడానికి ఏమైనా గవర్నమెంట్ సొమ్ము ఊరికి వస్తా ఉందా? ప్రజల నుంచి ట్యాక్స్ తీసుకునేది. అలాంటి వాళ్ళకు పుట్టు పెట్టి మేపడానికి ఇరవై ఇరవై ఐదేళ్ళు జైల్లో పెట్టి చంపేయాలి. అప్పుడే మన ఇండియా అభివృద్ధి అవుతుంది. అంతవరకు ఏం కాదు. విదేశాల నుంచి వచ్చిన అమ్మాయిలు కూడా వదులుతుంటారు కామాంధులు. మన దేశానికి ఎంత చెడ్డ పేరు చెప్పండి.